ఇదేందయ్యా ఇది? ఈ బిల్డింగ్ ఎంత పెద్దగా ఉంది. మీరు ఈ బిల్డింగ్లు కనుక చూసి దుబాయ్ అనుకుంటే ఖచ్చితంగా పొరపాటు పడినట్టే. ఇది బెంగళూరులోనే one of the best mall and building అండి. మీకు ఈ బిల్డింగ్ గురించి తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా? ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి WTC World Trade Centre. Amazon company తెలుసు కదా, అమెజాన్ కంపెనీ దీంట్లోనే ఉంటుంది. అండ్ దీని పక్కనే ఓరియన్ మాల్ గానే ఉంటుందండి, ఓకేనా? దీని అడ్రస్ వచ్చేసి మీకు తెలిసింటే కామెంట్ చేయండి, లేదంటే అడ్రస్ అనేసి కామెంట్ చేయండి, నేను డిఎం చేస్తాను మీకు డైరెక్ట్గా. ఇక్కడ రవితేజ అండ్ హన్సిక ఒక మూవీ కూడా షూట్ చేశారండి. ఒక సాంగ్ అని ఉంది. మీరు ఆ సినిమా చూసింటే ఆ సినిమా పేరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా? అండ్ కన్నడ మూవీస్ కానీ ఇక్కడ ఎక్కువ తీస్తూ ఉంటారు. మీరు ఇక్కడికి రావాలంటే మెట్రో యాక్సెస్ కానీ ఉందండి. జస్ట్ 5 మినిట్స్ అంటే యశ్వంతపురం మెట్రో నుండి. అండ్ ఇక్కడ ఈవినింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ కూర్చొని బిల్డింగు అండ్ ఓరియన్ మాల్ చూస్తూ ఉంటే అదిరిపోతుంది అసలు. అంబియన్స్ కానీ సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.